ఇప్పటికీ బాగా గుర్తు మీరు తొలి ప్రేమలో చేయడం.
యాహ్! తొలి ప్రేమ నా చైల్డ్ ఆర్టిస్ట్‌గా ఫస్ట్ ఫిల్మ్ నాకు.
ఫస్ట్ ఫిల్మ్ కదా?
I think 7th చదువుతున్నట్టున్నా నేను.
ఓ,
7, 6th complete అయ్యి 7 చదువుతున్నా తొలి ప్రేమ టైంకి.
కానీ మీరు అప్పటికే బాగా పొడుగ్గా ఉండేవారు కదా?
బేసిక్‌గా అమ్మ నాన్న ఇద్దరు టాల్‌గా ఉంటారు.
You're a tall girl.
సో, నేను కూడా టాల్‌గా ఉంటా.
Yes, you're a tall girl.
హ్మ్.
Tholi Prema చాలా పెద్ద హిట్ అయ్యేప్పుడు అసలు పవన్ కళ్యాణ్ గారి కెరీర్కే అది చాలా గొప్ప కిక్ స్టార్ట్ ఇచ్చిన సినిమా తొలి ప్రేమ.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ ఈ రోజుకి కూడా అదొక కల్ట్ ఫిల్మ్ లాగా ఉన్నది ఈ రోజు వరకు కూడా
అవును. ఇప్పటికి కూడా తొలి ప్రేమ వస్తుందంటే ఎవరు టీవీ పెట్టుకోకుండా ఉండరు.
ఉండరు. అండ్ అందరూ రిఫర్ చేసేది గొప్ప విషయం ఏంటంటే కరుణాకరణ్నే మళ్ళీ అలాంటి సినిమా తీయలేకపోయాడు.
అవును. కరెక్ట్ అది.
అదే ఆ సినిమా గొప్పతనం.
హ్మ్.
ఆ తర్వాత పిల్ల నచ్చిందిలో చేసినట్టున్నారు మీరు శ్రీకాంత్ తో.
అవును. హ్మ్. ఆ 2 చేసిన తర్వాత గ్యాప్ తీసుకున్నా. తొలి ప్రేమ చేసిన తర్వాత పిల్ల నచ్చింది చేశాను. ఆ మధ్య గ్యాప్‌లో కన్నడ ఫిల్మ్ హీరోయిన్‌గా చేశాను 'ఆహా' అని చెప్పి. సో, ఇంగా 'ఆహా' చేసి హీరోయిన్‌గా చేసిన తర్వాత పిల్ల నచ్చింది అప్పటికి ముందే కమిట్ అయి ఉన్నాననమాట చేస్తాను అని చెప్పి.
ఓకే
సో, అది కమిట్ అయ్యి చేసిన తర్వాత గ్యాప్ తీసుకొని రవితేజ గారి మూవీతోటి హీరోయిన్‌గా మళ్ళీ ఇలా వచ్చాను. కమ్ బ్యాక్ తీసుకున్నా.
ఓకే, కమ్ బ్యాక్ తీసుకున్నారు.
హ్మ్.
Very nice. అంత గ్యాప్ ఎలా వచ్చిందండి?
దీనికి పిల్ల నచ్చింది, తొలి ప్రేమ. అంటే అంత గ్యాప్ ఎక్కడ లేదు. మళ్ళీ నాకు రవితేజ ఫిల్మ్ వచ్చి నాకు 9th అయిపోయింది. 10thలో I mean నాకు 15, 16 వచ్చినప్పుడు నేను రవితేజ గారి ఫిల్మ్‌లో హీరోయిన్.
హీరోయిన్ 15-16 ఏళ్ళకే, అంటే పూర్వం రోజుల్లో హీరోయిన్ లాగా
యాహ్! హ్మ్. అందరూ అబ్బా! అప్పుడున్న హీరోయిన్ అండి మీరంటారు. అప్పుడు నా ఏజ్ 16. సో ఆ!
అది అప్పటి నుంచి ఉన్నట్టుగా ఉంటుంది.
అదే అంటారు. మీరు అప్పుడున్నారండి అంటారు. ఏవండీ అప్పుడు నా ఏజ్ 16 సో, ఇప్పుడు నా ఏజ్ దాన్ని బట్టి ఆలోచించుకోండి. మా చిన్నప్పుడు చూసామండి మిమ్మల్ని హీరోయిన్‌గా అంటుంటారు అందరూ.
అదే లాంగ్ టైం చూసినట్టుగా ఉంటుంది కదా.
యాహ్!
అందుకే చాలా మీరు ఏదో చాలా పెద్ద వయసు ఉన్న వాళ్ళలాగా
అలాగే అనుకుంటున్నాను.
అనుకుంటారు.
యాహ్!
బట్ మేము మొదటి నుంచి చూసిన వాళ్ళం కాబట్టి we understand that.
Yeah!
అప్పుడు అంటే చాలా చిన్నతనంలో కెరీర్ బిగినింగ్ అవ్వడం, ఇప్పటి వరకు కంటిన్యూ అవ్వడం, అసలు ఈ లైఫ్ స్టైలు ఎలా అనిపిస్తుందండి మీకు?
అంటే చదువుకుంటున్నప్పుడు అసలు ఏమీ తెలియనప్పుడు వచ్చాను నేను సినిమా ఫీల్డ్‌కి. అంటే నేను హాలిడేస్ కోసం అని చెప్పి వచ్చాను హైదరాబాద్‌కి. నేను గుంటూరులో చదువుకునేదాన్ని. హాలిడేస్ కోసం అని వస్తే తొలి ప్రేమ చేసేసాను. సో, అసలు మా పక్క అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే సినిమా ఆఫీస్ అనమాట.
ఎలా తొలి ప్రేమ ఎలా చేశారు?
తొలి ప్రేమ ఆఫీస్. సో, ఆ డైరెక్టర్ గారు అలా పరిచయం పరిచయం ఏదో చేస్తావా అని అడిగారు. సో, నేనేంటంటే అమ్మ సినిమా నా ఫ్రెండ్స్ ముందు గ్రేట్ ఫీలింగ్ అది ఇది అని చెప్పి ఓకే చేస్తానని చెప్పాను. అప్పుడు డ్యాడీ ఒప్పుకోలేదు. బట్ ఒప్పించి తొలి ప్రేమ చేశాను. తొలి ప్రేమ చేసిన తర్వాత కొంచెం ఇంకా మనకి ఆ సినిమా అనేది <laughs> కొంచెం అది అంటితే ఇంక పోదు కదా!
ఒకసారి రంగు వేసుకుంటే
సో, యాహ్! సో, అలా పిల్ల నచ్చింది, ఆహా! స్టార్ట్ చేశాను. దాని తర్వాత వద్దు చదువుకోవాలి, స్టడీస్ మీద ఫోకస్ పెట్టు అని చెప్పి చెప్పారు ఇంట్లో.
సో, మళ్ళీ నైన్త్ అవ్వగానే రవితేజ గారి సినిమా నుంచి మళ్ళీ ఆఫర్ వచ్చింది నాకు.
ఎలా వచ్చింది అది?
'ఆహా' చేస్తున్నప్పుడు, కన్నడ ఫిల్మ్ చేస్తున్నప్పుడు ఆ డైరెక్టర్‌కి మన తెలుగులో ప్రమోద్ కుమార్ శెట్టి అని చెప్పి రవితేజ గారి సినిమా డైరెక్టర్. ఆయనకి ఆయన మా ఫ్రెండ్ అన్నమాట.
ఓకే.
సో, మా హీరోయిన్ చేసింది అనంటే అప్పుడు చూస్తే అమ్మాయి తెలుగు అమ్మాయే కదా! అని చెప్పి సో, మళ్ళీ నన్ను అప్రోచ్ అయ్యారప్పుడు.
ఓకే. అలా వచ్చింది.
అలా రవితేజ గారి సినిమా కమిట్ అయ్యా.
ఓకే. ఓకే. అంటే ఆ తర్వాత మళ్ళీ అంటే మీరు నాకు మీరు తెలిసినట్టుగా మీరు పెద్దగా ప్రయత్నాలు చేయడం కోసం తాపత్రయపడిపోయి
హ్మ్.
సిస్టమ్ని అలా అలా కాదు మీరు.
యాహ్!
బట్ తర్వాత ఆపర్చునిటీస్ ఎలాగొచ్చాయండి? నాకు ఎప్పటికీ అది డౌట్గా ఉంటుంది, అందుకే అడుగుతున్నాను.
అది నిజంగా లక్ అనే జెప్పాలి. ఎందుకంటే నేను నా అంతట నేనుగా ఏ సినిమా కూడా ట్రై చేయలా. నేను ఒకటి చేస్తుంటే ఒకటొచ్చేసేది. ఒకటి చేస్తుంటే ఒకటొచ్చేది. అంటే గ్యాప్ అనేది నాకసలు ఎక్కడ రాలేదు. నేను ఎవరిని కూడా నాకు ఆఫర్ ఇవ్వండి అని అడిగింది కూడా లేదు ఏ రోజు కూడా. సో, ప్రతి సినిమాలో మౌత్ టాకే అనమాట. అప్పట్లో మన ఇవంతా పబ్లిసిటీ లేదు కదా! ఓన్లీ మౌత్ టాకే కాబట్టి ఎవరో ఒకళ్ళు అమ్మాయి చేస్తుందనో, లేకుంటే అమ్మాయి పెర్ఫార్మన్స్ బావుందనో చెప్పి అట్లా మౌత్ టాక్ తోటి నేను ఫుల్ బిజీ అయిపోయా.
సోషల్ మీడియాలు గట్రా ఏం లేవు. ఎస్.
సో, ఎక్కడ నాకు గ్యాప్ రాలేదసలు.
అదే.
తమిళ్, కన్నడ, తెలుగు అలా చేస్తూనే ఉన్నాను.
ఓకే.
హ్మ్.
అంటే మీరు తమిళ్, కన్నడ, తెలుగు మూడు చేస్తున్న దాంట్లో అంటే మీకు వచ్చిన అవకాశాలనండి, పవన్ కళ్యాణ్ గారి సినిమాలో చేశారు, రవితేజతో చేశారు, శ్రీకాంత్తో చేశారు.
హ్మ్.
అప్పుడు అందరూ ఒకే రేంజ్లో ఉండేవారు కదా.
యాహ్! యాహ్! అవును.
కానీ మీరు హీరోయిన్గా ఒక చాలా ఒక సూపర్ స్టార్డమ్కి వెళ్ళాలన్న ప్రయత్నం మీరు ఎప్పుడు చేయలేదండి? ఏదో వచ్చినవి చేయడమేనా?
వచ్చి అంటే చేస్తూనే ఉన్నా. తమిళ్‌లో చూస్తే మనం ప్రభుదేవతో చేశాను, ప్రభుతో చేశాను. సో, తమిళ్‌లో మంచి హీరోస్ చేశాను. అలాగే కన్నడ జగ్గేష్‌తో చేశాను, చరణ్ రాజ్, కన్నడ రాజ్ కుమార్ గారి అల్లుడు రామ్ కుమార్‌తో చేశాను.
రామ్ కుమార్.
సో, అందరూ అందరూ అక్కడ పెద్దవాళ్ళే. ఇక్కడ మనకి సుమన్ గారితో ఆ టైంలో ఉంది సుమన్ గారు వీళ్ళు కదా! ఆ టైంలో సుమన్ గారు అంటే మీడియం సినిమాలన్నీ మీడియం రేంజ్ సబ్ ప్రొడ్యూసర్స్‌కి సపోర్ట్‌గా ఉండే హీరోయిన్ అని చెప్పి నన్ను చిన్న సినిమాలన్నిటికీ నన్ను ఫిక్స్ చేసేసారు హీరోయిన్‌గా. సో, నాగార్జున గారి ఫిల్మ్ ఒకటొచ్చింది 'చంద్రలేఖ' ఆ టైంలోనే. ఆ టైంలో నాకు 'పి వాసు' గారి డైరెక్షన్‌లో సినిమా కన్ఫర్మ్ అయ్యి దానికి దీనికి క్లాష్ వచ్చి సో, తెలుగులో 'చంద్రలేఖ' మిస్ అయిందనమాట.
ఓ
లేకుంటే అలా పెద్ద బ్యానర్స్‌లో వెళ్ళేదాన్నేమో. బట్ అందరికీ చాలా సపోర్టివ్ హీరోయిన్, మన సినిమాలకి బడ్జెట్‌లో వస్తారు, చేస్తారు అనేది ఆ పేరైతే సంపాదించుకున్నా.
ఎగ్జాక్ట్లీ.
యాహ్!
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అదే అంటే రెమ్యునరేషన్స్ ఎక్కువగా డిమాండ్ ఎందుకు చేయలేదండి?
ఆ! డిమాండ్ చేసేదాన్ని కాదు.
బట్ జనరల్గా ఎవరు వచ్చినా అంటే మంది ప్రొఫెషనల్ కెరీర్స్లో కొంచెం పేరు వచ్చి చిన్న ఇమేజ్ వచ్చిన తర్వాత పాపులారిటీ వచ్చాక ఎవరైనా చేసే పని అది, రెమ్యునరేషన్ పెంచుకోవడం గట్ట.
హ్మ్. అవును.
బట్ మీరు చెప్పిన దాని ప్రకారం, అఫ్ కోర్స్ నేను విన్న దాని ప్రకారం కూడా మీరు ఎప్పుడు కూడా డిమాండ్ టైట్ చేసి ఎందుకని?
హ్మ్.
మీరు
ఏమో అది నాకు అంటే మేబీ నాకు డబ్బంటే ఆశ లేదేమో. ఈ రోజుకి కూడా నేను డిమాండ్ చేయను. ఈ రోజు కూడా నేను డిమాండ్ చేయను. మా ప్రొడ్యూసర్స్ అమ్మా ఇది చిన్న సినిమా అన్నారనుకో, సర్లే చేసేద్దాం అంటారు. అలాగే పెద్ద సినిమాకెళ్తే ఓకే. వాళ్ళ బడ్జెట్‌లో వాళ్ళు వెళ్తాం కాబట్టి, ఇప్పుడు చిన్న ప్రొడ్యూసర్ వచ్చి ఇది చిన్న సినిమా మేడం, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి అని అడిగితే ఓకేలే ఏముంది, మనం ఒక రోజు చేస్తే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా! వాళ్ళ ఫిల్మ్‌లో బావుంటుంది కదా! పెద్ద కాస్ట్ ఉందంటే వాళ్ళకి కూడా ఒక బావుంటుంది అని చెప్పి ఓకే అంటా.
ఓకే.
బేసిక్‌గా నేను డబ్బుకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వను.
నేను బాగా రిచ్ మీరు? రిచ్ బ్యాక్.
అలానేం కాదు. అలానేం కాదు. ఎందుకో చిన్నప్పటి నుంచి.
మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటండి అసలు?
ఏం లేదండి. నాన్నగారొచ్చి ఈవీవి గారి దగ్గర వర్క్ చేసేవాళ్ళు. అమ్మ హౌస్ వైఫ్. సో, సినిమా అలా ఏం లేదు. Just normal family.
okay. EV గారి దగ్గర పనిచేసేవారు ఫాదర్.
అవును.
ఏ డిపార్ట్మెంట్ అండి?
నాన్నగారికి పర్సనల్, ఈవీవి గారికి పర్సనల్‌గా ఉండేవాళ్ళు.
ఓకే.
హ్మ్.
అయితే తర్వాత రోజుల్లో అంటే మనం గనక చూస్తే మీరు అందరితోని ఒక మీడియం రేంజ్లో హీరోలు అందరితోని చేశారు.
హ్మ్.
చంద్రలేఖ ఏమో మిస్ అయ్యారు.
మిస్ అయింది.
అఫ్ కోర్స్ అక్కడ పి వాసు అంటే పెద్ద డైరెక్టర్ వేరే, బట్ అది మిస్ అయినందుకు మీరు బాధపడలేదు ఎప్పుడు?
హ్మ్. అవును.
నాగార్జున గారి సినిమా మిస్ అయ్యాడు, కృష్ణవంశీ డైరెక్షన్.
ఆ! అవును. ఆ టైంలో చేస్తున్నట్టు అంటే మనకు తెలుగు అన్నదే టప్పటికి ఏమనిపిస్తదంటే మన మన సినిమాకి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనిపిస్తుంది. కాకపోతే అక్కడ నేను సోలో హీరోయిన్ అందులో. పి.
ఓ
వాసు గారు డైరెక్షను, that two మళ్ళీ ప్రభు గారు హీరో. సో, చాలా పెద్ద సినిమా ముందు కమిట్ అయ్యాం. నాగార్జున గారిది చేస్తున్నప్పుడు చాలా ఫీల్ అయ్యా. అయ్యో! తెలుగులో ఒక పెద్ద సినిమా వచ్చింది. చేసుంటే బావుండేది. మన లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ అని ఆ మూవీ చేస్తున్నన్ని రోజులు, అది జరుగుతున్నన్ని రోజులు కూడా, వాళ్ళ మూవీ జరుగుతున్నన్ని రోజులు కూడా ఆ క్యారెక్టర్ నాది, ఆ క్యారెక్టర్ నాది అనుకుంటూ ఉంటాననమాట. ఇప్పటికి ఎప్పుడైనా టీవీలో వస్తే అమ్మాయి ఆ రోల్ చూస్తుంటే ఇది నా రోల్ అనిపిస్తుంది.
ఆ క్యారెక్టర్ నాది.
యాహ్! ఈ క్యారెక్టర్ నేను చేయాల్సింది. నేను చేస్తే ఎలా ఉండేది అని అనుకుంటూ ఉంటా.
ఎలా నిజంగానే మీరు చేస్తే బాగుండేదా ఎక్కువ మీకు అనిపించిందా?
ఆ! ఏ ఆర్టిస్ట్‌కైనా అలాగే అనిపిస్తుంది. నేను ఇంకొంచెం బాగా చేసి ఉండేదాన్నేమో అనిపిస్తది. అలా ఉంటేనే అది correct.
Of course, yes, real artist.
Yeah!
అంటే మనం ఊరికే ఉదాసీనంగా మనం సంతృప్తి పడిపోవడం కాదు కానీ, బట్ అలా అనుకోవడం కూడా ఒక మంచి లక్షణమే కళాకారులు.
అవును. హ్మ్. అవును.
100%.
యాహ్! దీనికన్నా అంటే వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళకన్నా నేనెంత బాగా చేసేదాన్ని అని నేను ఊహించుకుంటాననమాట.
అదే కదా.
ఊహించుకొని సో, నేనైతే ఇంకా ఇలా బాగా చేసుండేదాన్ని అనని ఫీల్ అవుతూ ఉంటా.
మళ్ళీ కృష్ణవంశీ గారితో మళ్ళీ చేసే అవకాశం ఎక్కడ కదా, నాగార్జున గారితో చేసే అవకాశం.
ఇంకా రాలేదు. ఇంకా రాలేదు.